హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా 50 కార్లు అయితే ఉన్నాయి. అక్కడ వీడియో తీయడం కుదరక గ్రౌండ్ కి వచ్చి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం ఇండియాలో ఎక్కడుండి కొట్టినా సరే ఎంఎన్ఎం కార్స్ అని డైరెక్ట్ గా మా కార్ బజార్ కి లొకేషన్ అయితే తీసుకొచ్చిద్దండి ఖమ్మానికి అయితే. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది హర్యానా కార్ అండి, ఫరీదాబాద్ కార్ అండి. ఈ కారుకి లోన్స్ అయితే ఏం కాదు రావండి. అదర్ స్టేట్ కారుకి లోన్స్ అయితే రావు. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఎటువంటి ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఆఫీస్ కమిషన్ అయితే వేరైతే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కార్ Mahindra XUV 500 W10 variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. సన్ రూఫ్ కార్ అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఆర్మీ ఆఫీసర్ కార్ అండి. కేవలం 57,000 తిరిగినటువంటి కారు. ఈ కారును అయితే మిస్ చేసుకోకండి ఎవరు. కేవలం అంటే కేవలం 57,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆర్మీ ఆఫీసర్ యూజ్ చేసినటువంటి కారు. ఇక చాలా కండిషన్ కి అయితే యూజ్ చేస్తారు ఆర్మీ ఆఫీసర్లు. మీకు చూపిస్తాను, టైర్లు కూడా రీసెంట్ గా అయితే వేపించారు. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W10 variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 57,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఫరీదాబాద్, హర్యానాలో ఫరీదాబాద్ లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అలాగే కర్ణాటక, తమిళనాడు కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. 57,000 కిలోమీటర్లు తిరిగినటువంటి కారు గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఈ car gears 6 speed manual gear box తో వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తుంటే కొత్త కారులో తోలిన ఫీలింగ్ అయితే మీకైతే కలిగిద్దండి. ఇది పక్కా అండి. ఫ్రెండ్స్, అలాగే కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్ గా అయితే వేపించడం జరిగింది. 56,000 కిలోమీటర్లకు అయితే వేపించడం జరిగింది. ఫస్ట్ టైం కార్ తో వచ్చినటువంటి టైర్స్ తీసేసి సెకండ్ టైం అయితే వేపించారు. దాదాపుగా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2016లో కార్ తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీయలేదండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయానికి వస్తే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక పద్ధతిగా తోలితే మాత్రం 16 నుంచి 18 మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇనోవా కంటే కూడా ఎక్కువ ఫీచర్స్ అయితే ఈ కార్లో అయితే ఉంటాయండి. క్రిస్టాలోనే మీకు సన్ రూఫ్ రాదు. ఈ కార్కి అయితే 2016లోనే సన్ రూఫ్ అయితే వచ్చిందండి ఫ్రెండ్స్. అలాగే మైలేజ్ హైవే మీద 16 నుంచి 18 మైలేజ్ వస్తే లోకల్లో చూసుకున్నట్లయితే ఈ కార్ మైలేజ్ 14 అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఈ కార్లో ఫ్రంట్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4కి 4 వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి ఎక్కువ యూజ్ చేసినటువంటి కీ అయితే కాదు, తక్కువ యూజ్ చేశారండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. అలాగే మీకు సేఫ్టీ పరంగా వెనకాల స్టీల్ బంపర్ కూడా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు సేఫ్టీ విషయానికి వస్తే కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఈ కారులో టాప్ అండ్ వేరియంట్ కాబట్టి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్కి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. అలాగే కార్కి ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. దాదాపుగా 20 నుంచి 25 వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి ఫ్రెండ్స్. అలాగే ఈ కార్కి స్క్రీన్ అయితే ఉందండి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇక కారు బాడీ విషయానికి వస్తే పిల్లర్స్ చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ కార్ అండి. పెరల్ వైట్ కలర్ కార్ అండి. మంచి డిమాండ్ మార్కెట్ లో ఈ కారు కలర్ వచ్చేసి ఫ్రెండ్స్. కారు 1-2 గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగే అది కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ అనేది కామన్ గా అయితే జరిగిద్దండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే side mirrors electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఈ కార్ బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. దాదాపుగా సీల్ కార్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. వచ్చి చూసుకుంటే మాత్రం మీరు వదిలిపెట్టరండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద కారు మీద ఇది హర్యానా బండి కాబట్టి కారు మీద హర్యానా ఫరీదాబాద్ లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 8,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 8,80,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదరు మోయిజ్ కానీ హఫీజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. 8,80,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra XUV 500 W10 top end variant, sun roof car అండి, 8 ఎయిర్ బ్యాగ్స్ కారు. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి మీరు టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదు. దాదాపుగా 56,000 రూపాయలు 4 టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా ఉందండి. దాదాపుగా 12,000 రూపాయల ఫుట్ బోర్డు అయితే ఉంది. ఫుట్ బోర్డు కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదు, కొత్త ఫుట్ బోర్డు అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయానికి వస్తే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. కొద్దిగా ఇక్కడ వర్షం పడింది, బురద బురద ఉంది, మట్టి అంటింది టైర్స్ కి వచ్చేసి. అలాగే చూడొచ్చండి, ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు కారు యొక్క, చూడొచ్చు రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి కొత్తగా. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4కి 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అండి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఫ్రంట్ బ్యాక్ కానీ అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు.
పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే
Your XUV 500 is running on reserve fuel.
57,313 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. గేర్లు 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ గేర్ అయితే వేయటం అయితే జరిగిందండి. చూడొచ్చు, రివర్స్ గేర్ అయితే వేయటం జరిగింది. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి 100కి 80 నుంచి 90% సీట్ కవర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్, అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ, అలాగే రూఫ్ లైట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, సన్ రూఫ్ క్లోజ్ అయింది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్, ఇక కీ తీసుకో, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 100% ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ యొక్క స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటదండి. మీరు బూట్ స్పేస్ పెంచుకోవాలనుకుంటే సీట్ ని రెండు సీట్లని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒక సీట్ కావాలంటే ఒక సీట్ ఫోల్డ్ చేసుకోవచ్చు. 2016లో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయి, ఇంతవరకు చించలేదు. కొత్త కారు ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉంది, చూడొచ్చండి. మొత్తం కూడా ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయి. ఆర్మీ ఆఫీసర్ కారు, ఎక్కడ బాడీకి పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, అన్యూజ్ అండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను, చూడొచ్చు. ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. 2023 11వ నెలలో వేసినటువంటి బ్యాటరీ అయితే ఉంది. ప్రస్తుతానికి మీకు బ్యాటరీ ప్రాబ్లం కూడా 4 సంవత్సరాల దాకా వచ్చేదైతే ఉండదండి. 2016 Mahindra XUV 500 W10 top end sun roof car అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కారు, కేవలం 57,000 తిరిగింది. First owner car, third party insurance ఉంది. కారు కాస్ట్ 8,80,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.